నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. నిన్న మొన్నటి వరకు జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం ఎక్కడున్నాడంటూ జనసేన మీద విరుచుకుపడ్డటువంటి వైసీపీ హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి మీదకి గన్ను ఎక్కుపెట్టినట్టయితే స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అయితే జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం తాజాగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి వరద బాధితుల సహాయం కోసం ఆరు కోట్ల రూపాయల డబ్బులను ఆర్థిక సాయంగా అందించగా ఇప్పటి వరకు వైకాపా అధినేత లక్షల కోట్లకు అధిపతి జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడంపై వైకాపా శ్రేణులే పెద్ద ఎత్తున మండిపడతా ఉన్నారు. సమయం దొరికినప్పుడల్లా జనసేన అధినేత మీద, టీడీపీ అధినేత మీద ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం వరద బాధితులకి తాను కూడా కనీసం కోటి రూపాయలన్నా సహాయం చేస్తే సోషల్ మీడియాలో మేము కూడా గొప్పగా చెప్పుకుంటాం కదా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వారిలో వారే మదన పడిపోతా ఉన్నారు. మరి బెంగళూరు లోటస్ పాండ్, అదేవిధంగా కడప పులివెందుల నగరానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నటువంటి అత్యంత ధనవంతుడిగా ఉన్నటువంటి వేల కోట్లకు అధిపతి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం కరోనా కష్టకాలంలో కూడా కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వరదలు బీభత్సం సృష్టించినటువంటి వేళ కనీసం కోటి రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం అందించకపోవడం మీద జగన్మోహన్ రెడ్డి పిసినారి అంటూ మరోసారి రుజువైందంటూ వైసీపీ శ్రేణులే వైకాపా అధినేత మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. కనీసం జనసేన అధినేతను చూసేనా సిగ్గు తెచ్చుకోవాలంటూ వైకాపా శ్రేణులు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మీద బహిరంగంగానే విరుచుకుపడతా ఉన్నారు.